వన్ టౌన్ పాత బస్తీలో ఎక్కువగా పేదలు, చిన్న తరహా పనులు చేసుకుని జీవించే ప్రజలు ఉన్న చిట్టినగర్ ప్రాంతంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని నలభై ఏడవ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు వెంపల్లి గౌరీ శంకర్ అన్నారు. రాష్ట్రంలో పేద ప్రజలు ఎవరూ ఆకలితో ఉండకూడదన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించారని, అలాగే వన్ టౌన్ ప్రాంతంలో కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమవారం చిట్టినగర్ మరుపిళ్ళ చిట్టి పార్కు ఎదురు జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాలనలో అన్నా క్యాంటీన్లను తీసివేసి పేద ప్రజల ఆగ్రహానికి గురైందని, అందుకే గత ఎన్నికల్లో ప్రజలు ఆ పార్టీకి పదకొండు సీట్లకే పరిమితం చేశారని వివరించారు. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వచ్చిన వెనువెంటనే అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించిందని, ఈ నేపథ్యంలో పశ్చిమ నగరంలో మొత్తం మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించారని, ఒకటి కాళేశ్వరం మార్కెట్ సమీపంలో ప్రారంభించగా మిగిలిన రెండు భవానీపురంలో అతి తక్కువ దూరంలో ఏర్పాటు చేశారని, పేదలు ఎక్కువగా నివాసం ఉండే చిట్టినగర్ ప్రాంతంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. చిట్టినగర్ ప్రాంతంలో కార్పొరేషన్ స్థలాలు కూడా ఉన్నాయని, వాటిని ఉపయోగించుకొని చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా అన్నా క్యాంటీన్ కానీ లేక డొక్కా సీతమ్మ పేరు మీద ఏర్పాటు చేసి పేదల ఆకలి తీర్చవచ్చని తెలిపారు. ఈ విషయాన్ని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి దృష్టికి కూడా తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలకు శ్రీకృష్ణాష్టమి మరియు మదర్ తెరీసా జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ఎర్రబల్లి కనకారావు, పడాల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణాష్టమి సందర్భంగా నగర ప్రజలకి శుభాకాంక్షలు. అలాగే మదర్ తెరేసా గారి పుట్టినరోజు సందర్భంగా కూడా నగర ప్రజలకి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా చెప్పబోయేది ఏంటంటే అన్నా క్యాంటీన్ గురించి చెప్పాలా. అది ఒక గొప్ప కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పునర్నిర్మాణం చేశారు. దీనివల్ల ప్రజలు కడుపు నిండా అన్నం తినగలుగుతున్నారంటే అది చంద్రబాబు గారి కూటమిలో ఉన్న దయ. అదే ఆ కార్యక్రమము పశ్చిమ నియోజకవర్గంలో, మా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు మూడు ఉన్నాయండి. ఒకటి గాంధీ మున్సిపల్ హై స్కూల్, రెండు ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో, మూడు ఐరన్ అడ్డ ఆపోజిట్. ఈ ఐరన్ అడ్డ ఆపోజిట్ను R T C R T C workshop road half kilometre దూరం కూడా లేదు. రెండు క్యాంటీన్లు అక్కడ దగ్గర దగ్గర ఉన్నాయి. మేము ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే పాల ఫ్యాక్టరీ నుంచి గాంధీ మున్సిపల్ హై స్కూల్కి మూడు కిలోమీటర్లు ఉంటుంది సార్. ఆ మూడు కిలోమీటర్లో అన్నా క్యాంటీన్ అన్నది లేదు. అసలు ఈ పశ్చిమ నియోజకవర్గంలో పద్నాలుగు డివిజన్లు కొండ యువతల, ఎనిమిది డివిజన్లు కొండ అవతల ఉన్నాయండి. ఈ పద్నాలుగు డివిజన్లో ఒకే అన్నా క్యాంటీన్ ఉంది. ఈ మూడు కిలోమీటర్లో కార్మికులు ఎక్కువగా నివసించే ఏరియా ఏదైనా పశ్చిమ నియోజకవర్గంలో ఉందంటే ఈ పద్నాలుగు డివిజన్లోనే. ఈ కొండ ప్రాంతంలో చుట్టూ కొండలే. ఈ కొండ ప్రాంతంలో కార్మిక వర్కర్లు ఎక్కువ మంది ఉంటారు. కనుక వీళ్ళకి మెయిన్ ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే అన్నా క్యాంటీన్. ఇక్కడ మా నలభై ఏడు డివిజన్లోనే గవర్నమెంట్ ప్లేసులు మూడు ఉన్నాయి. చిట్టిగారి పార్కు, అలాగే కలర్ హాస్పిటల్, సుందరమ్మ హై స్కూల్, ఇలాంటి ప్లేసుల్లో కూడా ఖాళీగా ఉన్నాయి. కాబట్టి అన్నా క్యాంటీన్కి ఏమైనా మూడు క్యాంటీన్లు మీకు కోటాలో ఇబ్బంది అయితే డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ పెట్టాలని మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టం. డొక్కా సీతమ్మ గారు అంటే ఆయనకి గౌరవించినట్టు ఉంటుంది. కాబట్టి మా జనసేన పార్టీ తరపు నుంచి మేము కూడా ఏమడుగుతున్నామంటే నలభై ఏడో డివిజన్లో డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే పది మందికి ఉపయోగపడేది కాబట్టి అన్నా క్యాంటీన్ చాలా గొప్ప కార్యక్రమం కాబట్టి డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ కూడా ఇక్కడ పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.